Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు గేదెల సంత. తెలంగాణలోనే అతిపెద్ద పశువుల సంతలో ఈ గేదెలు అనేది ఎక్కువ వస్తుంటాయి మార్కెట్కి అయితే. పెబ్బేరు చిలమిళ్ళకు చెందిన వ్యాపారస్తులు అయితే ప్రతి శనివారం మార్కెట్కి అయితే గేదెలు తెస్తుంటారు. ఫ్రెండ్స్, గేదెల రేట్లు ఎట్టునో చూద్దాం, షార్ట్ కట్గా అయితే చూద్దాం. వీడియో చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నవంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వీడియో. ధరలు అయితే చూద్దాం, మార్కెట్లో వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి.
పది మంది పది మంది పెద్దరెడ్డి నా మాట బర్రె బర్రె పెద్దరెడ్డి నా మాట రెడ్డి బర్రె బర్రె తిక్క బర్రె కాదు రెడ్డి, ఒకసారి బర్రె పట్టుకో. లక్ష పద్నాలుగు రెడ్డి. పద్నాలుగు వేలు ఇస్తావా లాస్ట్? పద్నాలుగు వేలు ఇస్తావా? పద్నాలుగు వేలు ఇస్తావా లాస్ట్? నా మాట పద్నాలుగు ఇస్తావా సారు? నేను కూడా చెప్పిన లక్ష పద్నాలుగు వేలు వస్తుంది సారు.
మరి వాళ్ళు ఎంత అంటున్నారు?
వాళ్ళు లక్ష కడుతున్నారు సారు.
పద్నాలుగు వేలు కాడుందా తేడా?
ఆ పద్నాలుగు వేలు పూట ఐదు పాలు బర్రె
పూటకు ఐదు ఐదు లీటర్లు,
ఇయ్యండి పద్నాలుగు తక్కువ బర్రెను
లక్ష పద్నాలుగు వేలు అంట.
బర్రెను
ఈనడానికైతే రెడీగా ఉంది గేదె.
ఇట్లా పట్టుకో, పై పట్టుకో, ఎత్త పై పూట ఐదు లీటర్ల పాలు మరి ఇట్లా తొంభై రూపాయలు ఇట్లా అడుగు రెడ్డి. నా మాట పెద్దరెడ్డి, నా మాట దొరా పెద్ద నాయన గిరా, పెద్ద నాయన, పెద్ద నాయన గిరా. రెడ్డి బర్రె మంచిగా నాయన ఏదో నేనేమనంటే లాస్ట్ నేనేమనంటే ఓ నాయన లక్ష లక్ష ముప్పై చెప్పి లక్ష పద్నాలుగు ఏనా లక్ష పన్నెండు లక్ష పది కూడా ఏనా లాస్ట్. ఇక లక్ష రెండు వేలకు రాదు, లక్ష రెండు వేలకి బర్రె రాదు.
మీరు యాభై వేలు ఇస్తే తెగుతుందంటే ఇస్తలేరు మీరు. ఇక్కడేనే ఎవరితాడు ఇక్కడ?
గుర్తుపట్టుకో బర్రె, గుర్తుపట్టుకో బర్రె, గుర్తుపట్టు. మళ్ళీ వాసన కదా కానీ నువ్వు అడగాల్సిందే కదా. మూడు మూడు ఆరు గొడ్లు ఇప్పటికి ఆరు రోజులు ఇప్పటికి.
ఫండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు గేదెల సంత.
ఆగమ్మా లక్ష్మి.
ఇన్ని రెండు ఈరోజు తెల్లారుజామున నిన్న.
రెండు పిల్లలు నిన్నేనా? అది ఇంకా మాగేయలే, ఇది వేసింది.
ఆహాహా.
పచ్చిపాయి బర్రెలు
ఈరోజు
దారంటే అవుతున్నారా వాళ్ళకే, మా వాళ్ళకే వాళ్ళు.
ఎందుకుంటాను తొంభై ఐదు రెండు లక్షలు నాకు పడ్డలే జాతి పాలు మళ్ళీ అన్నీ పాలు అప్పుడు ఐదు లీటర్ల పాలు ఇస్తుంది
యాది బర్రెలు పోనా నీ చెట్ల ఉండాల పో.
ముడతాను.
డేడే పైన ఈడ ఉంది పట్టు.
ఏ ఆడుకో బొరగాడికి రాని అది తక్కువ బొర్ర నాయక నలభై వేలు నాకు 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 వస్తాయి పాలు. నువ్వు జరిగిన పాలు
సీజన్ బర్రెలు నీవు ఈ విధంగా అయితే నువ్వు
ఏం పాలు నాకు అన్నయ్య బర్రె మంచిది కాయల గొర్రె నాకు పోరాడి
కాదు నాయనా, నీ ఈ విధ నెల కింద అయితే మూడు లక్షలు పెడతావు ఇదే బర్రెలకు నువ్వు.
నెల దాటుతా నెల దాటితే మూడు లక్షలు రెండు లక్షలు మళ్ళీ ఉంటాను మళ్ళా.
మళ్ళా ఉంది ఉంది మళ్ళా మూడు లక్షలకు ఉండవు పోనా ఇక ఏంటంటే
నువ్వు కాయల ముడుతూ
ఇవే బర్రెలు నీవు కొంటావు, నీవే కొంటావు మూడు లక్షలు.
ఎట్లా ఎట్లా చెప్పు చెప్పు చెప్పి పడుకోపో. నువ్వు అడుగు నాయనా, నువ్వు అడుగు. ఇతరులకు వచ్చినావే ఆడముండు అలా
ఎంత రెడ్డి? రెడ్డి ఎంతను ఎంతనో రెడ్డి?
లక్ష పదిహేను అంట.
యాభై ఒకటే నలభై వేలు ఇస్తావా?
ఇది ఒక్కదాన్ని లక్ష పదహైదు వేలు అడుగుతుంటారు వాళ్ళు. లక్ష నలభై వేలు ఇస్తామంటారు వాళ్ళు.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు చెప్పినావా?
సాఫ్ సాఫ్ అడిగి పడుకోపో. యథార్థంగా అడుగు, యథార్థంగా నీటికోవాలి.
మాలు కొంటావు కదా.
ఆలోచన చేయకోకు నీవు, మేము ఉండగానే.
లక్ష పదిహేను వేలకు ఈ బరపడి ఒకటే ఒకటి ఎట్లా వస్తుంది?
లేదా లేదు నా మాట విను. ఇరవై నాలుగు వేలు చెప్పినా అవతల నలభై వేలు అంటుంటే కూడా నేను ఏం చెప్పినా లేదు లేదు లేదన్న రాదు.
ఎంత ఎంత చెప్పు చెప్పు. పదహారు పద్దెనిమిదికి రాదు నాయనా, నువ్వు అడిగే అడిగే సాఫ్ సాఫ్ అడుగు.
పదహారు పద్దెనిమిదికి రాదు, ఇరవై కింద రాదు అది.
లక్ష ఇరవై లోపు రాదంటున్నారు ఒక్కదాన్నే.
పాలేస్తాయి బర్రెలు పో, నీ ఊరికేం కావాలా? యాడేసిన ఐదు లీటర్లు ఆరు లీటర్ల పాలు వెళ్ళాలి. లేదన్న నా మాట ఒక్కొక్కరు కిరాయి తల్లి రాదు.
ఆ మాట లేదు.
లేదన్న అట్లా రాదు అన్నా నా మాట విను. గొర్రె ఇటు ఆడుతుంది కానీ నా మాట విను, ఊరికేం కావాలా?
కాదు, మీ టైం లేకుండా ఆడుతున్నాడు అనుకోవాలి. పని నేను అట్లా అనుకోదు నాయకు. లక్ష పదిహేను వేలు బర్రెలు కదా, లక్ష పదిహేను వేలు బర్రె నాయకన్నా కాదు.
అవి పొడుగులో లేవు, గుడ్డ ఉంది.
బళ్ళు జాతులు అయిపో నాకు, జాతులు అయిపోయినాయి బళ్ళు ఎందుకు?
పొద్దుగాల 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 యథార్థంగా అడుగు.
చెప్పాలా చెప్పాలా
ఎంత కావాలి నీకు బర్రెలు? మరి ఏం లాభం? ఏం వంటలు లాభం ఏం లాభం చెప్పు.
లేకుండా ఏం లాభం చెప్పు. బర్రెలు పాలు ఇస్తాయి బర్రెలు రెండు.
నలభై చెప్పిన నాయకు బేరం వద్దు కానీ అన్నా ఎంత కావాలి? నేను ఎంత ఉన్నా లెక్కేసుకోవాలి. నేను ఎంత ఉన్నా నీకు అంతే కదా.
మనకు కావాలి పాలు.
మళ్ళా ధైర్యం గట్టిగా ఉండాలి మంచి
నిజమే కానీ
దాని సత్తా ఉంది దానితో అది.
పాలు బర్రెకు. అట్లా అనుకోకు నువ్వు, ఎంత తక్కువ రావాలి. దయచేసి నన్ను విలువ నన్ను విలువ చేయకు. యాభై వేలు యాభై వేలు ఇస్తావా?
ఎంత ఇస్తాయి పాలు? కెపాసిటీ ఎంత ఉంటుంది?
పూటకు ఐదు ఐదు లీటర్లు పాలు ఇస్తుంది.
పూటకు ఐదు ఐదు లీటర్లు.
పూటకు ఐదు ఐదు.
ఎన్ని ఈతలు ఇప్పుడు ఇన్నింది?
ఇది రెండు అయితే రెండు అయితే పాలు రెండు రెండు అవుతుంది.
ఇప్పుడు ఇన్నే రెండో ఈత.
ఏంటంటే నీవు వచ్చినావు పెద్ద మంచి వచ్చినా నీకు బర్రెలు ఇయ్యాలి.
వాళ్ళు ఎంత?
ఇది కేతుడు ఒకటి ఉంది, అది పోతుడు ఒకటి ఉంటుంది.
దీనికి పేదుడ ఉందంట లెఫ్ట్ సైడ్ దానికి, రైట్ సైడ్ దానికే పొద్దుడ ఉందంట. వాళ్ళు ఎంత అడుగుతున్నారు మళ్ళీ దీని ఒకదానే?
నేను ఒకదాని లక్ష పదహారు కడుతున్నారు.
లక్ష పదహారు. మీరెంతలు ఉన్నారు ఫైనల్?
ఇరవై ఐదు ఏమన్నా
లక్ష ఇరవై ఐదు ఏమంటున్నారు. తొమ్మిది వేల కాడ ఉంది.
ఒకదాని కాడు ఒకదానికి
అదే ఒక్కదానికే ఎడమ పక్క లెఫ్ట్ సైడ్ దానికి లక్ష పదహారు వరకు అయితే వాళ్ళు అడుగుతున్నారు.
ఎట్లా చెప్పు చెప్పు నాయన, నీ చెప్పు చిట్టా చెప్పు. ఎట్లా ఎట్లా
రెడీ రెడీ రెండు బర్లు పోతున్నాయి రెడీ తలా. బరణాలి కడాలి
అడగండి, మీరు అడగాలి నాయన, మీరు అడగాలి కాదు.
మీరు అడగండి, లెక్క మీద అడగండి,
మంచోడు కాబట్టి
లెక్క మీద అడగండి.
బర్రె పడే బర్రె సంకలేని సంఖ ఉంటేనే పాలు పట్టేస్తుంది
ఇవి అడగాను ఒక్కడే మాట అడగాను.
మాల్ మంచి ఏమైంది నీకు?
బర్రె పాలు.
అన్నా నువ్వు మాల్ మంచిది ఇప్పుడు కాదు నువ్వు అనేది, నీవు పాలు వినుకోవాలి అనుకోవాలి.
నీకు రావా? వస్తావా? తీస్తావా రావా? నువ్వు నా మాట నాయకనా?
నువ్వు బర్రెలు మంచివే కావా ఏదైనా మంచివే కావా అని. ఓ నాయకనే కదా
ఏ గిరా తమ్ముడు, తమ్ముడు గిరా తమ్ముడు, నాకు కూడా మంగని, నాకు కూడా మంగని.
दो पीस में बोलो एक एक डाल रहे बोले
నీ పోతలేదా దానికి రా. ఏ నీకు రా పిల్లగా, ఏమని తెలుసా కూడా నాకు రా. పాత మంది నాకు అడుగు.
నీకు బర్రెలు ఇయ్యాలి అనుకో.
మాట్లాడు అది నాయకన్నా అట్లా అనుకోకు, అట్లా అనుకోకు, గిరా గిరావాలా?
నీ ఇప్పుడు కాదన్నా నీ పాలు ఎల్లైనా మంచి బర్రెలు ఇచ్చిందా? ఎల్లైనా మంచి బర్రెలు ఇచ్చిందా? లేదా నీ పాలు
భారీ బర్రెలు కావు, భారీ బర్రెలు. నేను ఒక్కటి ఇరవై పెట్టి నీతోనే తీసుకోపోతే తినేది. నేను మన తీసుకుపోయినా మన వారమే.
రా నాయకు, ఓ నాయకు మళ్ళీ
యథార్థంగా ఓ తమ్ముడు, యథార్థంగా ఉన్నాను. వ్యాపారం యథార్థంగా ఉన్నాను. మాలుండే పో నీకు మాలుండే కానీ ఊకేనికే
ముప్పై ఇస్తావా? అడుగు నాయకు, నా మాట అడుగు కాదు, కాదు కాదు.
బలంతా ఏం లేదు. నాయకన్నా పెద్ద మనిషి నీవేమో మాట్లాడుకో ఊకేనికే కదా. ఏంటంటే మీరు సాకునికే ఊకేనికే రెడీ ఏమనుకోకు.
ఇలా సాగునికి లేదా అన్న పేరున్నాయి రెడ్డి మళ్ళు నీ నీ- నువ్వు పె- పెద్ద మనిషి, రెండు బర్రెలు నీకు ఇవ్వాలి.
ఏంటంటే రెండు అడుగుతున్నారు వాళ్ళు దానికి
అట్లా కాదు, అట్లా కాదు, పొద్దుగాల పొద్దుగాల లక్ష తీయాలి.
వాళ్ళు అవే అవే అవే
అడుగు నాయకు.
చిచ్చా నీవు అడుగు చిచ్చా ఊరికే
అడుగు, వాళ్ళు ఇస్తారు కానీ పైసలు అడుగు. అంతేలే. ముప్పై ఇస్తావా లాస్ట్? యాలే కదా.
ఎంత కొండ్రి?
ఎక్కువైంది, ఏం మాట్లాడము. వీడియో తీయాలనా?
ఎంత కొన్నారు?
రేటు చెప్పకూడదు మళ్ళీ చెప్పు.
అవన్నీ ఎందుకులే, తీసుకో వీడియో. ఏనదే చూడు.
నువ్వే కొంటివా? ఏ ఊరు?
మాది బాజిపూర్, తిమ్మాజిపేట మండలం.
తిమ్మాజ్పేట్ మండల్, బాజ్పూర్ నుంచి వచ్చినావు. ఏం పేరు నీ పేరు? రామ్దాస్. రెండు లక్షల ఇరవై వేలు, టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్ పెట్టి అయితే కొన్నారు ఇప్పుడే మార్కెట్లో. ఇంతసేపు అయితే బేరం నడిచింది. మీరు చూస్తున్నది పెబ్బేరు మార్కెట్. ఇది తెలంగాణలోనే అతిపెద్ద మార్కెట్ ఇది. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.